నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏకాదశి రోజున ఒక చిన్న పరిహారం చేసుకుంటే మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది, దిష్టి దోషం నుంచి బయటపడతారు. మరి ఎలా చేయాలో చూద్దాము. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల శత్రువుల నుంచి విముక్తి లభిస్తుంది. మీకు విజయంతో పాటు పనిచేసే పనుల్లో ఆటంకాలు వచ్చినా ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలానే అనేక సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీరు వాటి నుంచి బయటపడతారు. చాలా తేలికైన పరిహారం, ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మీరు ఏకాదశి రోజున చక్కగా ఉదయాన్నే లేచి ఏకాదశి పూజ అనేది మీకున్న శక్తిలో చేసుకోండి ఉన్నంతలో. ఆ రోజున ఏ రకంగా మనం ఉపవాసం చేయాలి, అలానే ఏకాదశి రోజున విష్ణు భగవానుడికి పూజకు సంబంధించిన విషయాలన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. పూజలతో పాటు పరిహారాల వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ప్రెస్ చేసి వెంటనే నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఒక మంచి భక్తి పరిహారపు వీడియో కాబట్టి మీకనే కాక 10 మందికి ఉపయోగపడేలా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇక మనం వీడియో మాటకు వెళితే, ఏకాదశి రోజున చక్కగా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో కానీ లేదంటే సెపరేట్గా పటం పెట్టుకుని లక్ష్మీనారాయణ సమేత పటం పెట్టుకుని గంధం కుంకుమ పెట్టి పూలతో అలంకరించి స్వామివారి పూజలో తప్పకుండా తులసి దళాలతో అర్చన చేయండి. కనీసం ఒక 2 తులసాకులైనా సరే స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ప్రతి ఏకాదశి రోజున స్వామివారి దగ్గర తప్పకుండా 2 తులసి దళాలైనా సరే పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలానే ఏకాదశి రోజున ఆవుకి గడ్డి కానీ మేత కానీ తినిపించండి. ఆవు చుట్టూతా ప్రదక్షిణాలు చేసి ఆవు కాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఇలా ప్రదక్షిణం చేసిన తర్వాత నమస్కారం చేసుకుని ఆవు చెవిలో మీ కోరిక చెప్పుకోండి. ఆవు పొడవకుండా కాస్త చూసుకోండి. ఎవరైతే ఆవు చెవిలో ఏకాదశి రోజున ఆవుకి మేత పెట్టి నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేసి తమ యొక్క కోరిక చెప్తారో తప్పకుండా ఆ కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఏకాదశి రోజున చేసుకుని ఒక మంచి పరిహారం అని చెప్పుకున్నాం కదండి. దానికని ఇప్పుడు ఎరుపు పసుపు కలర్లో ఉన్న మిక్స్డ్ కలర్లో ఉన్న ఇలాంటి దారం తీసుకోండి. ఎలా చేయాలనేది చెప్తాను. ఈ దారం మనకి పూజా షాప్లో ఇస్తారు. ఈ పరిహారాన్ని ఏకాదశి రోజున చేసుకోవాలి. ఏకాదశి ఉదయం పూట పూజ చేసుకునే సమయంలోనే దేవుడి దగ్గర చేసుకోండి. లేదంటే మాకు ఉదయం పూట పూజ చేసుకునే అవకాశం లేదనే వాళ్ళు సాయంత్రం పూట కొంతమంది చేసుకుంటారు కదా. సహజంగా ఏకాదశి పూజ అనేది ఉదయం పూట చేయాలి. ఉదయం చేసే పూజ విష్ణు భగవానుడికి వెళుతుందని చెప్తారు. తప్పకుండా ఉదయం పూటని ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక ఉదయం వీలు లేని వాళ్ళు సాయంత్రం చేసుకునే టైంలో కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం కూడా చేయొచ్చు. ఏకాదశి రోజున మీరు పరిహారాన్ని అంటే ఈ పరిహారాన్ని మీరు ఇంట్లో చేసుకోవచ్చు, అలానే గుళ్ళో కూడా చేసుకునే వెసులుబాటు అయితే ఉంది.
మీరు ఏకాదశి రోజున స్నానం చేసుకున్న తర్వాత దేవుడి మందిరంలో కానీ దేవాలయంలో కానీ ఆవు నెయ్యితో విష్ణుమూర్తి పటం దగ్గర దీపారాధన చేయండి. 2 ఒత్తులైనా 3 ఒత్తులైనా వేసి దీపారాధన చేసుకోండి. చేసిన తర్వాత ఏదైతే ఈ దారం తీసుకున్నారో అది ఒక మూరెడు పొడవున్నంత తీసుకోండి. అంటే అది మీ చేతికి కట్టుకోవడానికి సరిపోయేంత దారం తీసుకోండి. దానిని మీ చేతిలో పట్టుకుని వెలిగించిన ఆ దీపారాధన మీద క్లాక్ వైజ్గా తిప్పాలి. ఎందుకంటే దీపారాధనలోనే ఆ భగవంతుడు ఉంటాడు కాబట్టి ఆ భగవంతుడి నుంచి వచ్చే ఆ శక్తి ఆ దారంలోకి రావాలని దీపారాధన చుట్టూతా తిప్పాలి. అంటే గుడి చుట్టూతా అది ఏ రకంగా ప్రదక్షిణ చేస్తామో అలా దీపం పైనుంచి చుట్టూతా తిప్పాలి. ఒక 7 సార్లు తిప్పాలి. తిప్పిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను, సమస్యలను అన్ని చేతులు జోడించి చెప్పుకోండి. ఇదంతా పూజలోనే చేసుకోవాలి. తర్వాత విష్ణు భగవానుడికి సంబంధించిన మంత్రాలు మీరు చదివి ఆ దారానికి ముడులు వేసుకోవాలి. అరంగుళం కానీ పావంగుళం చొప్పున కొద్ది కొద్దిగా గ్యాప్ వదులుకుంటూ ముడులు వేసుకోవాలి. ఎన్ని వేసుకోవాలి, వేసేటప్పుడు ఎలాంటి మంత్రాన్ని జపించాలనేది చెప్తాను. ఇదంతా నమ్మకంతో విశ్వాసంతో ఆ దేవుడి మీద దృష్టి పెట్టి చేయాలి. ఖచ్చితంగా జరుగుతుంది. ఇక తర్వాత మొదటి ముడి వేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఈ మంత్రాన్ని ఒక 9 సార్లు చదువుకుంటూ ముడి వేయాలి. మొదటి ముడి వేయండి. మొదటి ముడి వేసేశారు. తర్వాత ఓం హం హనుమతే నమః అని ఈ మంత్రాన్ని 9 సార్లు అనుకొని రెండో ముడి వేయాలి. ఇక మూడో ముడి వేసే ముందు ప్రతి ముడి వేసేటప్పుడు 9 సార్లు మంత్రాన్ని అనుకోవాలి. దారానికి 11 ముడులు వేయాలి. ఒక్కో ముడి దగ్గర మంత్రాన్ని చెప్పుకుని ముడి వేయాలి. జాగ్రత్తగా చూడండి, ఒక్కొక్క ముడి దగ్గర ఏ మంత్రం చదవాలనేది కాస్త గమనించి చేసుకోవాలి. తర్వాత మూడో ముడికి ఓం నమ శివాయ అని ఒక 9 సార్లు అనుకొని మూడో ముడి వెయ్యాలి. నాలుగవ ముడికి ఓం నమో భగవతే వాసుదేవాయ అని వెయ్యండి. ఐదో ముడికి ఓం హం హనుమతే నమః అని వెయ్యండి. ఆరవ ముడికి ఓం నమ శివాయ అని వెయ్యండి. ఏడవ ముడికి ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎనిమిదవ ముడికి ఓం హం హనుమతే నమః. తొమ్మిదవ ముడికి ఓం నమ శివాయ. 10వ ముడికి ఓం నమో భగవతే వాసుదేవాయ. 11వ ముడికి ఓం హం హనుమతే నమః అనుకుని ముడులు వేసుకోవాలి. ఒక్కొక్క ముడి దగ్గర మంత్రాన్ని చదవడం మీకు గుర్తుండడం కష్టమైతే ఒక చిన్న పేపర్ మీద రాసుకుని ముడి వేసేటప్పుడు చూసి ఆ మంత్రాన్ని చదువుకుంటూ చేయండి. అప్పుడు మీకు ఎలాంటి కన్ఫ్యూషన్ రాదు. ఇలా ముడులు రెడీ అయిన తర్వాత గంధంలో కాస్త నీటిని వేసి పేస్ట్లా తయారు చేసుకుని మీరు ఏదైతే ముడి వేశారో ప్రతి ఒక్క ముడి దగ్గర గంధం పెట్టండి. 11 ముడులకి కూడా గంధం పెట్టాలి. తర్వాత ఈ దారాన్ని మనం కట్టుకోవాలి. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా ఉంది తర్వాత చేయవలసింది. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ దారాన్ని భగవంతుడి దగ్గర చూపించాలి. తర్వాత దారాన్ని ఆడవారు ఎడమ చేతికి కట్టుకోవాలి, మగవారు కుడి చేతికి కట్టుకోవాలి. తర్వాత మీ పూజను కంప్లీట్ చేసుకోండి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత మీరు పడుకున్నా బాత్రూమ్కి వెళ్ళినా తీయనవసరం లేదు. అలానే మీ చేతికి ఉంచేసేసుకోవచ్చు. ఒక నెల వరకు ఉంచుకోండి. అలా మీరు నెల వరకు ఉంచుకున్న తర్వాత తర్వాత నెలలో వచ్చే ఏకాదశి రోజున ఈ దారాన్ని ఏదైనా ఒక పారే నీటిలో వేసేయండి.
లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. మళ్ళీ ఏకాదశికి ఈ రకంగా చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఏకాదశికి కూడా ఇదే రకంగా చేయాలి. ఇలా ఎన్ని ఏకాదశులు చేయాలి? 7 ఏకాదశులు. అంటే 7 నెలల పాటు చేయాలి. అంటే నెల నెలకి వచ్చే ఏకాదశికి మీరు చేసుకుంటూ 7 నెలల పాటు చేయాలి. దీనివల్ల అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఇది ఒక రక్షణ కవచంలా ఉంటుంది. మీరు చేస్తున్న పనిలో విజయం లభిస్తుంది. శత్రువుల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు. అది కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, మరేదైనా కావచ్చు. మీరు ఈ రకంగా ఏకాదశి రోజున చేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ వచ్చే నెల ఏకాదశికి ఆ రకంగానే చేసుకోవాలి. ఒకవేళ ఆడవారికి నెక్స్ట్ వచ్చే ఏకాదశికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఆ సమయంలో మీ చేతికున్నా పర్వాలేదు దారం, దానిని అలానే వదిలేయండి. తర్వాత మళ్ళీ వచ్చే ఏకాదశికి మార్చుకోండి. అంటే ఇక్కడ నెలకు 2 ఏకాదశులు వస్తాయి. అంటే ఈ ఏకాదశి చేసుకున్నారు, ఒక 1 మంత్ వరకు ఉంచుకోండి. నెక్స్ట్ 1 మంత్కి మళ్ళీ ఏకాదశి వస్తుంది. అప్పుడు ఆ టైంలో మీకు నెలసరి వస్తే తర్వాత ఏకాదశి రోజున మీరు మార్చుకుంటే సరిపోతుంది. మగవారు మాత్రం ఖచ్చితంగా మార్చుకోవాలి. చెప్పిన విధంగా ఆడవారు ఎడమ చేతికి కట్టుకోవాలి, మగవారు కుడి చేతికి కట్టుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తి పూజలో ఈ రకమైన పరిహారం చేసుకోండి. మంచి ఫలాలను మీరు చూస్తారు. తప్పకుండా చేసుకోండి. మీ అందరికీ మంచి మార్పులు ఫలితాలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉన్నారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నవారు లైక్ ఇవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.